మనకందరూ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తూ ఉన్నాను నేను ఉన్నాననే ప్రోగ్రామ్తో అన్ని అందరు ప్రతి ఒక్క అర్థాలు తెలుసుకుని దానిలో భాగంగా నవరత్నాలు అనే ఒక పథకం అంటే పథకాల్ని మేనిఫెస్టో పెట్టి తూచా తప్పకుండా తూచా తప్పకుండా అమలు పరుస్తున్నటువంటి జగన్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. దాంట్లో దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. ఇప్పుడే లిఖిత గారు మొత్తం సబ్జెక్ట్ మనకి ఏం మాట్లాడకుండా అన్ని చెప్పేసి అర్థమైంది కదా. మనం చెప్పింది అన్ని పథకాలు అర్థమైంది, అన్ని చెప్పేసింది కాబట్టి దాని సబ్జెక్ట్ పోకుండా మంచి బాగుండాలంటే ఇల్లాలు బాగుండాలంట. ఇల్లాలు బాగుంటే ఇల్లు బాగుంటుంది, ఇల్లు బాగుంటే ఏమి మోడీ ఉంటుంది, రస్తా బాగుంటుంది, ఊరు బాగా బాగుంటుంది, అది బాగుంటే ఊరు బాగుంటుంది అంట. దానికోసమని ఇల్లాలు బాగుంటే కుటుంబం బాగుంటుందని జగన్మోహన్ రెడ్డి గారు. ఏమ్మా అక్క చెల్లెమ్మల పక్షపాతి అవునా కదా? పథకాలు ఎవరికి ఇస్తున్నారు? ఎవరికి ఇస్తున్నారమ్మా? మాకు ఇస్తున్నారా? ఇస్తున్నారు పథకాలు అంతా మీరే కదా. మాట్లాడుతున్నట్లు మీరు ఎక్కడ చెప్పండి, ఇస్తా ఉండాలి, మీకే ఇస్తా ఉన్నారు. రుణమాఫీ అయిపోయింది లేదా? ఈ రోజుకే చంద్రబాబు ఇప్పుడు ఇచ్చినా రుణమాఫీ చేసినా ఇప్పుడు ఎవరు చేసింది? జగన్మోహన్ రెడ్డి రుణమాఫీ చేసినాడు. ఇంకా పదహారో తారీఖు ఇదంతా డేట్ ఎంతమ్మా? పది. ఇంకా ఆరు రోజులు, ఆరు రోజులు చేయూత ఎంత? పద్దెనిమిది పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇస్తున్నారు. అమ్మఒడి అందరికీ వస్తా ఉంది. విద్యా దీవెన పిల్లలకి అందరికీ అన్ని వస్తుంది. నాడు నేడు కింద మంచి స్కూళ్ళు కట్టేసి పిల్లలందరూ కూడా రాగి జావా చిక్కి అని మంచి అంతా అనుకూలమైన భోజనాలు వాళ్ళకి ఏమి ఇస్తున్నారమ్మా? యూనిఫార్ము, బెంచ్లు, సాక్సులు, షూలు, బ్యాగులు, ఇటువంటి ఇన్ని కార్యక్రమాలు ఎవరైనా చేసిండ్రమ్మా? ఎవరైనా చేసిండ్రా? లేదు. అదేవిధంగా మనిషి ముఖ్యం కావాల్సింది అంటే ఒకటి విద్య, రెండవది ఆరోగ్యం. ఆరోగ్యం కూడా అంతా అమ్మా మీ ఇంటికి చెక్ చేస్తాం వచ్చి డాక్టర్ ఉంటారు, చేసినారా? ప్రతి ఊళ్ళో హాస్పిటల్ ఉందా లేదా? ప్రతి ఊళ్ళో కూడా ఒకటి సచివాలయం, దాని పక్కన ఆర్బీకే సెంటర్, దాని పక్కన హాస్పిటల్. అంటే ప్రతి ఊరు కూడా కోటి రూపాయల ప్రాపర్టీ ఉందా లేదా? ప్రతి విలేజ్ లో కూడా కోటి రూపాయల ప్రాపర్టీ చేసిన వ్యక్తి ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా చెప్తా ఉంటే అన్ని ఇంకా చాలా పథకాలు చెప్పాలి, అన్ని ఖచ్చితంగా. కాబట్టి ఇన్ని పథకాలు ఇన్ని కార్యక్రమాలు చేసిన తర్వాత ఏమ్మా మీ ఇంటికి మీరు వచ్చిన మా ఇంటికి మీరు వస్తారు, వచ్చినప్పుడు మంచి భోజనం పెట్టి పంపిస్తాను, మీరేమంటారు? నేను మీ ఇంటికి వచ్చినప్పుడు ఏం చేస్తారు? దానికంటే మంచి భోజనం చేస్తారు లేదా? నేనేమన్నా ఆ ఊరికి పెడితే దానికంటే ఇంకా రెండు రకాలు ఎక్కువ పెడతారు, పెడతారు లేదా? దానికోసం అప్పుడు రుణం ఇంత సేవలు చేయమంటే రుణం తీసుకునే అవకాశం మీకు ఇప్పుడు వచ్చింది? ఇప్పుడు వచ్చింది దాదాపు నూట ఇరవై నాలుగు సార్లు. ఎంత? నూట ఇరవై నాలుగు సార్లు బట్టలు నొక్కి నొక్కి ఏమ్మా రెండు లక్షల యాభై మూడు వేల కోట్లు ఎవరికి ఇచ్చినారు? సంక్షేమ పథకాల కింద రెండు లక్షల యాభై మూడు కోట్లు అందరికీ చేరింది. కాబట్టి మన పని ఇప్పుడు రెండు బటన్లు మాత్రం ముతల. ఎన్ని బటన్లు? ఆయన ఎన్ని బటన్లు ఇచ్చినాడు? నూట ఇరవై నాలుగు సార్లు. మనం ఎన్ని ఉత్తలా? రెండు బటన్లు. ఒక నెక్స్ట్ ఎలక్షన్లో ఒక ఎమ్మెల్యే బటన్, ఎంపీ బటన్ ఇస్తే మీరు సాయం చేసింది ఏమంటే రెండు బటన్లు అవుతాయి అంతే. చూసి ఎవరికైనా ఇంత సాయం చేసిన వాళ్ళకి మనం ఏం చేయాలి? సాయం చేయలేదా? మీరేమి ఈ ఓటు వేయలేని అడిగారు సభ కాదు కాబట్టి మీరందరూ ఏం చేయాలా? జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి కానీ ఇంకొకసారి ముఖ్యమంత్రి కావాలని మీరందరూ మీ యొక్క ఆశీర్వాదాలు కావాలా జగన్మోహన్ రెడ్డికి. సార్ మీరందరూ ఆశీర్వదిస్తున్నా ఆశిస్తున్నాను. ఎందుకంటే మీరందరూ చంద్రబాబు నాయుడు పదిహేను ఇరవై అప్పుడు అదే పార్టీలో ఉన్నాను. రైతు రుణమాఫీ చెప్పా, చేయలేదు. ఆడవాడు బంగారు చెప్పా, అది చేయలేదు. అన్ని రకాల లాస్ట్ మూడు లాస్ట్ మూడులో నేను అప్పుడు ఎమ్మెల్సీకి ఉన్నప్పుడు పసుపు కుంకుమ పదివేల రూపాయలు ఇస్తే అందరూ ఓట్లు ఇస్తారు అనుకుని అందరికీ ఇచ్చేసా. ఇచ్చేసాను. మేము ఆడే పార్టీ ఆఫీసులో అయిపోయా, గెలిచిపోతుంది గెలిచిపోతుండే చెప్పండి. మీరేం చేశారమ్మా? పసుపు ఏడ పెడితే మకాలు రాసి తెలుగుదేశం పార్టీ మకాలు రాసిన లేదా? పసుపు రాసి కాబట్టి మంచి మెజార్టీతో గెలిపించారు. కాబట్టి ఈసారి కూడా మీరందరూ కూడా అందరూ జగన్మోహన్ రెడ్డి గారిని మంచి మనసుతో ఆశీర్వదించి రెండోసారి ముఖ్యమంత్రిగా చేస్తారు కదమ్మా? చేస్తారా లేదా? ఓకే, చేస్తారని ఆశిస్తూ ఇంక ఎక్కువ టైం వద్దు, మీరంతా చెప్తున్నారు కాబట్టి ఆ పథకాల గురించి కాకుండా మీరందరూ కూడా రెండోసారి ముఖ్యమంత్రిని గెలిపిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం అందరికీ నమస్కారం తెలుపుకుంటూ సెలవు.